డియర్ ఫ్రెండ్స్, మనము జీవితాన్ని సరిదిద్దుకోవడానికి, జీవితంలో మోటివేషన్ కోసం చేయని ప్రయత్నం ఉండదు, తట్టని తలుపు ఉండదు. మనం ఎన్నో బుక్స్ చదువుతాం, ఎన్నో టీవీ కార్యక్రమాలు చూస్తాం, ఎన్నో యూట్యూబ్ వీడియోస్ చూస్తాం. అంటే ఒక మోటివేటింగ్ ఫ్యాక్టర్ కోసం మనం జీవితాంతం ప్రయత్నిస్తూనే ఉంటాం. నేను మూవీస్ చూడను, కానీ ఈ మూవీలో వర్క్ చేస్తున్న యాక్టర్స్ యొక్క లైఫ్స్, వాళ్ళు తీసుకుంటున్న డిసిషన్స్, వాళ్ళు జీవిస్తున్న తీరు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి నాకు. జీవితంలో యాక్టింగ్ చేసి ప్రజల ఆదరణ పొందడం ఒక విచిత్రమైన అనుభూతి, ఒక అచీవ్మెంట్. అంటే మీరు యాక్టింగ్ చేస్తున్నారు అని తెలిసినా మిమ్మల్ని ఆదరించడం అసలు సొసైటీలో బిగ్గెస్ట్, దాన్ని ఏమంటారు, అచీవ్మెంట్ అండ్ ఒక అద్భుతం. మనం నాటకాలు ఆడుతున్నామా అంటారు లైఫ్లో. ఏం రా నాటకాలు ఆడుతున్నావా అంటే, లైఫ్లో నాటకం అనేది చాలా చెడ్డది ప్రాక్టికల్గా. ఏం రా నాటకాలు ఆడుతున్నావా, ఏం కథ అనేది, ఏం మాట్లాడుతున్నావు అంటారు. కానీ అదే నాటకం స్క్రీన్పై చాలామంది చూడాలనుకుంటారు. ఆ నాటకాలు వేసేవాడిని అందరూ ఆదరిస్తారు. ఇదే ఒక చిత్రమైన థింగ్. నాటకాలు వేసేవాడిని ఆదరిస్తారు, కానీ నిజ జీవితంలో నాటకం వేసేవాడిని చాలామంది చీత్కరించుకుంటారు. అయితే మనం మోటివేషన్ కోసం ఎన్నో బుక్స్ చదువుతాం, ఎన్నో దృశ్యాలు చూస్తాం, ఎంతమందితోనో మాట్లాడుతుంటాం.
ఫ్యామిలీలో జరిగే గొడవలు, ఫ్యామిలీస్ విసురుతున్న ఛాలెంజ్లు, ఫ్యామిలీస్లో ఈగో ప్రాబ్లమ్స్, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. చాలామంది ఫ్యామిలీస్లో ఈగో ప్రాబ్లం వల్ల ఎన్నో ఫ్యామిలీస్ చిన్న భిన్నం అయిపోతాయి. కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని పబ్లిక్గా ఎదుర్కొని తనకంటూ ఒక పేరు తెచ్చుకున్న అల్లు అర్జున్ అనే క్యారెక్టర్, పుష్ప కాదండి, అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ నాకెంతో స్ఫూర్తినిస్తుంది. ఆ పార్టీ ఈ పార్టీ, ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అని పక్కన పెడితే Allu Arjun is best motivator, practical motivator. మీరు గంగోత్రి సినిమాలో చూసిన అల్లు అర్జున్ అండ్ పుష్ప 2లో చూసిన అల్లు అర్జున్కి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మనం అల్లు అర్జున్ వ్యవహరిస్తున్న తీరు, చిరంజీవి కుటుంబం వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న తీరు చూసి మనం ఇప్పుడు ఆశ్చర్యపోతున్నాం. కానీ అల్లు అర్జున్ అనే వ్యక్తి ఎన్ని అవమానాలకు గురై ఉంటాడో, ఆ కసి ఎలా పెరిగింటుందో, ఆ కసి ఏ లెవెల్కి పోయిందో మీరు అంచనా వేసుకోండి. చిరంజీవి అనే క్యారెక్టర్ని యావత్ లోకం ఒక మహాపురుషుడిలా, ఒక అవతారంలా, ఒక మంచి స్వభావం ఉన్న వ్యక్తిలా మనమంతా అనుకుంటూ ఉంటాం. మరి ఇటు దేవుడు లాంటి వ్యక్తిని ఒక అల్లు అర్జున్ లాంటి చిన్న పల్లి బఠానా లాంటి వ్యక్తి ఢీకొనడానికి డిసైడ్ అయ్యాడు అంటే దీని అర్థం ఏమి? మనం ప్రాక్టికల్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకుంటున్న మహోన్నత వ్యక్తిని పబ్లిక్లో వచ్చి ఢీ కొట్టాలి అని డిసైడ్ అయిన అల్లు అర్జున్ ఎందుకు డిసైడ్ అయి ఉంటాడు?
అయితే అల్లు అర్జున్ ఏం చేశాడు? అల్లు అర్జున్ తన face cut hero face cut కాకపోయినా, తన తండ్రి ఒక మెగాస్టార్ కాకపోయినా, తాను ఒక హీరోగా క్యారెక్టర్ పోషిస్తూ ఫెయిల్ అవుతూ నవ్వుల పాలై మధ్యలో 2-3 హిట్ ఇచ్చి పుష్ప 2తోని తన విమర్శకులకు, తనను కించపరిచిన వాళ్లకు ఒక గుణపాఠం నేర్పించాడు. మనం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అల్లు అర్జున్ విమర్శించకుండా ఇన్నేండ్లు ఫ్యామిలీలో టెన్షన్స్ ఉన్నా ఈ విమర్శలను పక్కన పెట్టి తన మీద వర్క్ చేసుకున్నాడు. అంటే తన ఇంప్రూవ్మెంట్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చిరంజీవి లాంటి డామినేటింగ్ క్యారెక్టర్ తమ ఫ్యామిలీలో ఉన్న, రామ్ చరణ్ లాంటి కాంపిటీటర్ తమ ఫ్యామిలీలో ఉన్న, పవన్ కళ్యాణ్ లాంటి క్రేజ్ ఉన్న క్యారెక్టర్ తమ ఫ్యామిలీలో ఉన్న ఏమాత్రం జంకకుండా తన ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నాడు. Practically mega family Allu Arjun ఎట్టి పరిస్థితిలో పైకి రాకూడదు అని అన్ని ప్రయత్నాలు చేసిండ్రు. ట్రోల్స్ చేపించిండ్రు. అల్లు అర్జున్ అసమర్థుడు, ఒక హీరో మెటీరియల్ కాదు అని ప్రూవ్ చేయడానికి ట్రై చేశారు. వాళ్ళ తండ్రి ప్రొడ్యూసర్ గనక ఈ కొడుకుకు కొన్ని రోల్స్ దొరుకుతున్నాయని ప్రచారం చేపించారు. అన్ని చేపించినా జంకకుండా తన ప్రయత్నం మానుకోలేదు అల్లు అర్జున్.
మనం అల్లు అర్జున్ని అల్లాటప్పాగా చూస్తూ ఉంటాం. ఒక ఈగో ఉన్న వ్యక్తిగా, పుష్ప తర్వాత బాగా బలిసిండు అని మాట్లాడుతుంటాం. కానీ ఈ బలుపు వెనుక అవమానాలు, తన ప్రయత్నాన్ని మనం గుర్తిస్తలేం. ఇంత కష్టపడ్డాక ఆ మాత్రం బలుపు ఉండాలి. ఉండాలి. మెగా ఫ్యామిలీని ఢీకొట్టాలి అంటే ఆ మాత్రం బలుపు ఉండాలి. బలుపు లేదు అంటే ఎదుర్కోలేము అని అర్థం. కొన్ని కొన్ని ప్లేసెస్‌లో అర్థాలు మారిపోతాయి. ఆ మాత్రం బలుపు లేకపోతే ముగ్గురు ముగ్గురు హీరోలున్న ఒక ఫ్యామిలీని ఎదుర్కోవటం కష్టం, అసాధ్యం. ఆయన ఆ హీరోలను ఎదుర్కోవటం కాకుండా హీరో ఫ్యాన్స్‌ని కూడా ఎదుర్కోవాలి. ఇప్పుడు వచ్చిన మెయిన్ ప్రాబ్లం అది. హీరోని ఎదుర్కోవటం కాకుండా హీరో ఫ్యాన్స్‌ని కూడా ఎదుర్కొని నిలబడాలి. మనము అల్లు అర్జున్ ఎంత బ్రహ్మాండంగా వ్యవహరించాడంటే, ఇప్పుడు చూడండి, రాజశేఖర్ చిరంజీవిని వ్యతిరేకించాడు. వ్యతిరేకించి తన కెరియర్‌నే పాడు చేసుకున్నాడు. రాజశేఖర్ అనే వ్యక్తి బయటి వ్యక్తి, హీరో. ఆయనపై దాడి చేసినాక అసలు ఆయనకు హైలైట్ ఎక్కువ కావాలి. కానీ ఆయన కెరియర్ ముగిసిపోయింది. అంటే తప్పు చిరంజీవి వైపు ఉన్న రాజశేఖర్ బలైపోయాడు. ఇప్పుడు తప్పు చిరంజీవి చేసిన చిరంజీవి తప్పించుకోలేకపోతున్నాడు. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, మనం కూడా లైఫ్‌లో ఇలాంటి కొండలాంటి హిమాలయ పర్వతాలు లాంటి రిలేటివ్స్ మన లైఫ్‌లో ఉంటే మనం విరమించుకుంటూ ఉంటాం. అరే వీళ్ళు ఎంత పెద్ద పెద్ద క్యారెక్టర్స్ కదా, మనం ఏం చేయగలం అని. అసలు మనం ఢీకొట్టొచ్చా వీళ్ళని, వీళ్ళ ఆస్తిపాస్తులను మనం సాధించవచ్చా అని మనం ఒకసారి డిప్రెషన్‌లో వెళ్ళిపోతూ ఉంటాం. అల్లు అర్జున్ ప్రయత్నించి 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 తన క్యారెక్టర్స్‌ని మార్చుకుంటూ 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 ట్రాన్స్ఫర్మేషన్ తెచ్చుకొని పుష్ప అనే విచిత్రమైన క్యారెక్టర్, పేరు విచిత్రమే, క్యారెక్టర్ విచిత్రమే, రెండు విచిత్రమే, రెండు చూస్ చేసుకొని అసలు మెగా ఫ్యామిలీకి ఊహించని షాక్ పుష్పతోనే దొరికింది. అప్పటి వరకు అల్లు అర్జున్ ఏంలే మనం ఎదుర్కోవచ్చు, పెద్ద స్టెబిలిటీ ఉన్న, ఆ మెచ్యూరిటీ, మ్యాస్క్యులానిటీ ఉన్న క్యారెక్టర్ కాదు, ఎదుర్కోవచ్చు అనుకున్నారు. మీరు అల్లు అర్జున్ యొక్క విపరీత ధోరణి ఎదుర్కొనే సామర్థ్యం చూడండి. అల్లు అర్జున్ పోయి వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేశాడు. అంటే టోటలీ అవుట్ అండ్ అవుట్ ఆపోజిట్గా వ్యవహరించాడు. పవన్ కళ్యాణ్ పోటీలో ఉన్నాడు అని తెలిసిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళని సమర్థించడం ఒక గుండె ధైర్యమైన పని. చాలామంది విమర్శించారు, చిరంజీవి ఫ్యామిలీని వ్యతిరేకించి అల్లు అర్జున్ ఎందుకు చేయొద్దు, తనకు ఆ వ్యక్తి నచ్చాడు, ఫ్రెండ్, క్యాంపెయిన్ చేస్తాడు, చిరంజీవి ఎక్కడుంటే అక్కడ సమర్థించవలసిందేనా? పవన్ కళ్యాణ్ పోటీ తన ఇండివిజువల్ డిసిషన్, తన పొలిటికల్ కెరియర్ కోసం పవన్ కళ్యాణ్ ఏమైనా చేయగలడు. చిరంజీవి తన పొలిటికల్ కెరియర్ని ఎలా ముగించుకున్నాడు? ప్రజలను మోసం చేసి ప్రజారాజ్యాన్ని షటర్ అయ్యలేదా? మరి ఎవరు విమర్శించలేదు. చేతగాని చిరంజీవి అనలేదు ఎవరు. ఆయన మృదు స్వభావి గనక పాలిటిక్స్లో ఉండలేకపోయిండు అని సమర్థించుకున్నారు. అంటే ఇలాంటి powerful characters, powerful fan following, అసలే సిగ్గులేని జనాలు ఉన్న ఫ్యామిలీలో శ్రీరంగనీతులు ఎప్పుడూ చెప్పే వ్యక్తి ఒక ఫ్యామిలీని ట్యాకిల్ చేయలేని వ్యక్తి ఒక పార్టీ పెట్టి ఏం సాధిస్తాడు అని మనం ప్రశ్నించాలి. కానీ అదే ప్రశ్న స్మూత్గా అల్లు అర్జున్ వేశాడు. ఇప్పుడు అల్లు అరవింద్ ఒక మహోన్నత వ్యక్తి కాదు, వాళ్ళ తండ్రి. ఆయన కూడా ప్రొడ్యూసరు, నానా బీభత్సం చేసిండు. చిరంజీవిని నిలబెట్టింది కూడా అల్లు ఫ్యామిలీనే, అల్లు అరవింద్ అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన పెద్ద మహోన్నత క్యారెక్టర్ ఉన్న వ్యక్తి కాదు. మీరు అబ్జర్వ్ చేస్తే అల్లు అర్జున్ తన తండ్రిని కూడా పక్కకు పెట్టేశాడు. తన తండ్రి వల్ల ఈ ఫ్యామిలీని ఎదుర్కోలేము అని తెలుసుకున్న అల్లు అర్జున్ అల్లు అరవింద్ని కూడా పక్కకు పెట్టాడు. That is the beauty of Allu Arjun. మీరేమనుకోండి, పవన్ కళ్యాణ్ని వ్యతిరేక, Pawan Kalyan is nothing before Allu Arjun today.
పవన్ కళ్యాణ్ ఎన్ని ఓజీలు, డీజీలు, ఏజీలు వేసినా అల్లు అర్జున్ స్టేచర్ని పవన్ కళ్యాణ్ ఎప్పుడు అందుకోలేడు acting wise. Sorry, Pawan Kalyan acting same ఉంటుంది, క్యారెక్టర్స్ చేంజ్ అయిపోతాయి అంతే. అంటే అదే రకమైన ఇలా ఇలా అనటం, ఇలా ఇలా అనటం, కరాటే పోజులు పెట్టడం తప్ప Pawan Kalyan is not an mature actor. Sorry, fans ఎందుకున్నారో ఆయనకే తెలియదు. సేమ్ రిపిటేషన్, ఇట్లా ఇట్లా అనేది, అట్లా ఇట్లా అనేది, అంటే అన్నిట్లో అదేనా? కానీ అల్లు అర్జున్ అట్లా కాదు, క్యారెక్టర్ చేంజ్, క్యారెక్టర్తో పాటు చేంజ్ అవుతాడు. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఉందా? అల్లు అరవింద్ ఎంతని సహాయం చేస్తాడు. అల్లు అరవింద్ ప్రొడ్యూస్ చేయగలడు కానీ ఇమేజ్ డెవలప్ చేయలేడు. అసమర్థుడు, తండ్రే అసమర్థుడు. కనుక తండ్రిని పక్కకు పెట్టాడు, చిరంజీవి ఫ్యామిలీని పక్కకు పెట్టాడు. ఆ డేరింగ్ స్టెప్స్ చూడండి. మనమైతే పారిపోతుంటే మనం, ఏ అయ్యే పని కాదు ఇది, మామయ్య ఏదో రోజు పెట్టేస్తాడు మమ్మలను, సో మనకు అయ్యే పని కాదని జరిగిపోతుంటే రామ్ చరణ్ ఏలనేయండి అని ఇడిచిపెడుతుంటే, కానీ అట్లా చేయలేదు. అల్లు అర్జున్ జబర్దస్త్ స్టెప్ తీసుకున్నాడు. మన అందరినీ మోటివేట్ చేసే ఫ్యామిలీస్లో జరిగే తంతును ఎలా ముగించాలో అల్లు అర్జున్ స్పష్టంగా చెప్పాడు. పుష్ప అనే క్యారెక్టర్ ఆడ్ క్యారెక్టర్ని చూస్ చేసుకుని, పేరు కూడా పుష్ప, అది అనుకోని హిట్ అయిందా, అనుకోకుండా హిట్ అయిందా, టైమింగ్ కరెక్ట్ ఉండనా, క్యారెక్టర్ బ్యూటిఫుల్గా ఉండనా, పాటలు బాగుండనా, ఇవన్నీ పక్కన పెడదాం. అల్లు అర్జున్ ఒక క్యారెక్టర్ని చూస్ చేసుకొని దాన్ని ఏ లెవెల్లో తీసుకుపోయిండంటే, టోటల్ చిరంజీవి ఫ్యామిలీ తన లైఫ్ టైంలో అలాంటి క్యారెక్టర్ వెయ్యలేము అని డిసైడ్ అయిపోయారు. అంటే వీడిని ఢీకొట్టడం మన జన్మకు కాదు అని డిసైడ్ అయిపోయారు. డబ్బులిచ్చి మరీ ఆస్కర్ ప్రయత్నాలు చేశారు అంటే అల్లు అర్జున్ వీళ్ళని ఎంత భయపెట్టిండో చూడండి. అంటే మనిషి అచీవ్మెంట్ అట్లుండాలి. కొడితే ఎట్లుండాలంటే నా కొడుకులు ముగ్గురు ముగ్గురు హీరోలు ఫ్లాట్ అయిపోయారు. అది అల్లు అర్జున్ క్యారెక్టర్. అంటే ఫ్యాన్స్ అవి ఇవి అన్నీ విడిచిపెట్టండి.
చిరంజీవి రంగంలోకి దిగి అల్లు అర్జున్ని న్యూట్రల్ చేద్దామన్నా చిరంజీవికి చేతనైతలేదు. రామ్ చరణ్ ఇంకా ఫేడ్ అయిపోతున్నాడు. ప్రొడ్యూసర్ కావాల్సిన రామ్ చరణ్గా అయిపోయే పని అయ్యంగానే ఈ పుష్ప లాంటి గెటప్, పుష్ప లాంటి మేకప్ వేసిన ఒక క్యారెక్టర్ కోసం వెతికి వెతికి పెద్ది అని పెట్టి, చికిరి చికిరి అని పెట్టి, ఆ చికిరి చికిరి పాటలు ఏమన్నా పెద్ద ట్యూన్ ఉందా? ఏం లేదు కదా. మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. వాడు ఇట్లా కూర్చొని లేచేది తప్ప అది దాంట్లో ఏం కూర్చొని లేచేది కూడా ఏం లేదు. అట్లాంటి చిరంజీవి మంచిగా చేసాడు వీణ పట్టుకొని, అది చాలా బెటర్. దాయి దాయి దామ బొమ్మ దాంట్లో అది ప్రాక్టికల్ స్టెప్ చిరంజీవి. ఇట్లా వీణ పట్టుకొని లేవడం కూర్చోవడం అది స్టెప్ అంటే అది. చికిరి చికిరిదేమన్నా స్టెప్ ఇంత లావు ఉన్నాడు కూడా వేస్తున్నాడు. అంటే దీన్ని హైప్ చేస్తున్నారు, ఎంత లెవెల్లో చేస్తున్నా అంటే అల్లు అర్జున్ని అదే క్యారెక్టర్ అంటే అటువంటి క్యారెక్టర్ వేసుకొని అదే గెటప్ వేసుకొని ఢీ కొట్టాలి. ఢీ కొట్టి పుష్ప కన్నా ఎక్కువ క్రేజ్ తేవాలని విఫల ప్రయత్నం చేస్తుంది మెగాస్టార్ ఫ్యామిలీ. అంటే ప్రయత్నం చేయడంలో తప్పు లేదు, కానీ అది పాసిబులా అంటే కాదు. పుష్ప అంటే ఒక స్మగ్లర్ని మీరు అవార్డు ఇస్తారా, స్మగ్లర్ క్యారెక్టర్కి అవార్డు ఇస్తారా అని ఒక పుకారు లేపించాడు చిరంజీవిని. వానికి అవార్డు దొరకొద్దు అల్లు అర్జున్కి, కొట్టేసిండు అవార్డు. తప్పదు. క్యారెక్టరు నిజాయితీ పట్టుదల ఉన్నప్పుడు ఎవ్వడేం బీకలేడు అని అల్లు అర్జున్ ముఖం మీద ప్రూవ్ చేస్తున్నాడు. నాకు నచ్చింది అసలు. అల్లు అరవింద్ ఎట్లనే ఉండని, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లనే ఉండని, అల్లు అరవింద్ ఏమేం చేసిండో మనకు అవసరం లేదు. తండ్రిని పక్కన పెట్టి, మెగా ఫ్యామిలీని పక్కన పెట్టి, పబ్లిక్లో వచ్చి ఢీ కొట్టి విజయం సాధించడం ఈ జన్మలో కొంతమందికే చేతనైన పని. ఇతర ఫ్యామిలీల హీరోలు కూడా భయపడుతున్నారు చిరంజీవితో ఢీ కొట్టడమా. అల్లు అర్జున్ సడన్గా సింపుల్గా వచ్చి ముగ్గురు ముగ్గురు హీరోలని పండబెట్టేసిండు ఐసీయూలో. పుష్ప 2 వచ్చినాకైతే ఇంకా మొత్తం సఫ్. అంటే వీళ్ళు ఇలాంటి ఫేస్ గెటప్ ఉన్న క్యారెక్టర్ని ఎతుకుతున్నారు. ఏం చేద్దాం వీడిని ఏం చేద్దాం.
వేరే ఫ్యామిలీ, వేరే హీరోస్ ఎవరు ట్రై కూడా చేస్తలేరు వాని దగ్గర రావాలని. కానీ మెగా ఫ్యామిలీకి తప్పదు. వాళ్ళ ఇమేజ్ ఉండాలి అంటే అల్లు అర్జున్ సక్సెస్ఫుల్ కాకూడదు. ఇది బండ గుర్తు ఫార్ములా. మన అందరికీ స్ఫూర్తిది. ఫ్యామిలీస్లో జరిగే సహజ గొడవలు ఇవి. చాలా మంది బలైపోతూ ఉంటారు. అంటే ఇంతింత గట్టిగా, ఇంత చదువుకున్న వాడితో మనమెలా ఢీకొట్టగలం, ఇంత సంపాదిస్తున్నాడు, సాఫ్ట్వేర్లో ఉన్నాడు వాళ్ళ అబ్బాయి, మనమేం చేయగలం? ప్రయత్నం మానుకోకండి, కరెక్ట్ క్యారెక్టర్స్ చూస్ చేసుకోండి, టైమింగ్ని వాడుకోండి. చరిష్మా లేకపోయినా యాక్టింగ్ వల్ల సాధించవచ్చు. అంటే మన దగ్గర సాధనాలు తక్కువ ఢీ కొట్టే తత్వం ఉండాలి అని మనందరికీ అల్లు అర్జున్ ఈ జన్మలో గ్రేటెస్ట్ మోటివేటర్, గ్రేటెస్ట్ మోటివేటర్. వ్యతిరేకించాలి అంటే వ్యతిరేకించాలి అంతే. ఫుల్ స్టాప్లు కామాలు ఏముండవు. మెగాస్టార్ ఫ్యామిలీని ఢీ కొట్టాలి అంటే అన్ని స్టాప్స్ ఫుల్ స్టాప్స్ తీసేసి కామాలు తీసేసి ఢీ కొడితేనే అప్పుడు మెగాస్టార్ ఫ్యామిలీ దారికి వస్తుందని అల్లు అర్జున్ ఎన్నో ఏళ్ల క్రితం గుర్తించి సొంత డిసిషన్లు తీసుకొని అడ్డొస్తున్న తండ్రిని కూడా పక్కన పెట్టి నువ్వు రెస్ట్ తీసుకో కొద్దిగా అని చెప్పి తన లైఫ్ను తన కంట్రోల్లో తెచ్చుకొని వాళ్ళ ఇది సాధించగలిగాడు అంటే మనకందరికీ అల్లు అర్జున్ స్ఫూర్తి కాదా? పెద్ది అని క్యారెక్టర్ తెచ్చి చికిరి చికిరి అనే చిల్లర పాటను, అసలు ట్యూన్ లేని పాటను హిట్ చేపించి అల్లు అర్జున్ని ఢీకొట్టడం అంత ఈజీ కాదు అని మెగా ఫ్యామిలీ మళ్ళీ మళ్ళీ మనకు చెప్తుంది. వీడు కొట్టిన దెబ్బకు మేము అతలాకుతలమైపోయినామని ఆ ఫ్యామిలీనే చెప్తుంది. కనుక వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్ అవన్నీ పక్కన పెడితే అల్లు అర్జున్ ఎంచుకున్న దారిని మనం అందరం గుర్తించి మన లైఫ్స్లో మనం అది పాటించాలి అని అందరినీ కోరుకుంటూ నమస్కారం.